నిరుద్యోగ యువతి యువకులకు group one, group two, group three, group four, police constable, ఇంకా డిఎస్సి అనేకమైన ఆస్పిరెంట్స్ ఇక్కడ తరలి వచ్చిండ్రు. మీరందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి దాదాపు ఒక ఇదే జాగల రెండు వేల సంవత్సరంలో పొన్నం ప్రభాకర్ గారు స్టేట్ ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, అప్పారావు గారు పీసీ పీడిఎస్సి ప్రెసిడెంట్. ఆ రోజు మేము అనుకున్నాం, అప్పుడు యాభై వేల ఖాళీ పోస్టులు ఉంటే ఇక అప్పుడు ఇక్కడ అన్ని పార్టీలు, అఖిలపక్ష పార్టీలు అన్ని విద్యార్థి సంఘాలు అన్ని కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినాం. అప్పుడు అనుకున్నాం రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక నిరుద్యోగ సమస్య అనేది ఉండదు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వస్తూనే ఉంటది అని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఇరవై రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలో వచ్చింది. మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు. తర్వాత వాస్తవంగా అనుకున్న తీరుగా కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నంత వరకు కంటిన్యూగా జాబ్ వేకెన్సీలు పడుతూనే ఉన్నాయి. ఇందాక కృష్ణాలో చెప్పినట్టుగా తొంభై నాలుగులో జాబ్ నోటిఫికేషన్ పడితే తర్వాత ఎప్పుడు కూడా పడలేదు. తర్వాత మళ్ళా మేఘా ఖాళీగా ఉన్న పోస్టులు కానీ, మెగా డిఎస్సీలు కానీ కొన్ని టీడీపీ పీరియడ్లో పడ్డా కానీ తర్వాత ఎక్కువ శాతం మాత్రం కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఆ రోజు పడ్డాయి. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏందో తెలియదు, మనము స్వయం పాలన తెలంగాణ తెచ్చుకున్నాం, ఆత్మగౌరవం తెలంగాణ తెచ్చుకున్నాం. మరి మా నిధులు మా నీళ్లు మా ఏది మా మా ఆత్మగౌరవం అని చెప్పేసి నీళ్లు నిధులు నియామకాల పేరుతో మనం తెలంగాణ తెచ్చుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఏది మెగా డిఎస్సి అనేది పూర్తిగా వెళ్ళిపోయింది. ఈరోజు గ్రూప్ వన్ అనేది లేక లేక వస్తే అది పేపర్ లీక్లతో ఆగిపోయింది. ఈ రోజు ఈ రోజు మళ్ళా మళ్ళీ దిశ ఉద్యమం మొదలైంది అనుకోవాలి. ఇక్కడ నిరుద్యోగుల ఏది చలో ఇందిరా పార్క్ తోని మరి దశ ఉద్యమం మొదలైంది అనేది అనుకోవాలి. ఈ రోజు ఈ రోజు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు నిరుద్యోగులు వెనుక జరుగుతున్నాయంటే అది చెప్పలేని వర్ణనాతీతమైనది. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా నిరుద్యోగులను ఏ విధంగా వాడుకుంటుంది అనేది ఈరోజు తేట తెల్లమైతా ఉన్నది. కాబట్టి ఇవాటి వరకు క్వశ్చన్ పేపర్ లీక్ అయినటువంటి జనార్దన్ రెడ్డి గారు టీఎస్పీఎస్సీ క్వశ్చన్ చైర్మన్ ఉన్నప్పుడు క్వశ్చన్ పేపర్ లీక్ అయింది. మరి ఆ లీక్ అయినప్పుడు ఈ రోజు వరకు ఈ రోజు వరకు జనార్దన్ రెడ్డి అరెస్ట్ కాలేదు. ఈరోజు తెలంగాణలో పెద్ద స్కామ్లు మూడు జరిగినాయి. అందులో ఏది బర్ర గొర్రెల స్కామ్ ఒకటైతే, మరి ఫోన్ ట్యాపింగ్ స్కామ్ ఒకటైతే, ఇంకో స్కామ్ వచ్చేసి టీఎస్పీఎస్సి. ఈ రోజు ముగ్గురు కూడా బయటనే ఉన్నారు. కానీ ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో ఇక్కడ మనం అందరం కూర్చున్నాం. అదేందనంటే ఈ రోజు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రెండు పోస్టులు కూడా పెంచాలని చెప్పేసి ఇందాక కృష్ణ చెప్పిన డిపార్ట్మెంట్ వైజ్ గా చెప్పిండ్రు. కానీ మేము కొంతమంది విద్యార్థులు అందరూ కలిసి కొన్ని సర్వేలు ప్రభుత్వం రిటైర్డ్ ఎంప్లాయీస్ తో అన్ని కలిసి చేపిస్తే ఈరోజు రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల పదహారు పోస్టులు ఉన్నాయి. రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల పదహారు పోస్టులు ఈ రోజు ప్రభుత్వం కారణంగా మొత్తం డేటా ఉంది కాబట్టి పీడిఎఫ్ మీకు కావాలంటే నేను ఇస్తా. అంటే ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్న తర్వాత ఈ రోజు వరకు రెండు రెండు లక్షల పోస్టులు దింపుతామని చెప్పిన ప్రభుత్వం ఈ రోజు వరకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వైజ్ ఒక్కో డిపార్ట్మెంట్ వైజ్ గా ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయనే దానిపైన ఈ రోజు వరకు రివ్యూ రివ్యూ మీటింగ్ జరగలేదు. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఇక్కడ మనము కూర్చున్న దాన్ని ఏంటంటే గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎంతమంది రాసిన ప్రభుత్వం ఇవాటి వరకు ఎందుకు చెప్పలేదు? ఎంత శాతం ఎంత నంబర్ అంటే రెండు లక్షల ఇరవై ఏడు మంది రాసినరా, మూడు లక్షల మంది రాసినా, నాలుగు లక్షల మంది, ఈ రోజు స్పష్టమైన నంబర్ మీరు ఎందుకు చెప్పలేదని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా దాదాపు పదహారు వేల కానిస్టేబుల్ పోస్టులకు మీరు ఇస్తే ఈ రోజుగా వీళ్ళు ఇస్తున్నారు. కొన్ని కేసులు ఉన్నాయని చెప్పి కొంతమంది నాపి దాదాపు మూడు వందల యాభై ఎనిమిది మంది నాపి అందులో నూట అరవై ఐదు మందికి ఇచ్చిండ్రు. తక్కిన నూట యాభై ఎనిమిది నూట అరవై ఐదు మందికి ఇంకా ఆర్డర్ కాపీలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వకుండా మీరు ఆపిండ్రు? అంతేకాకుండా ఈ రోజు గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ పోస్టులు మరి మీరు ఎందుకు పెంచకుండా ఆపిండ్రు? గ్రూప్ ఫోర్ పోస్టుల మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇవాళకెళ్ళి మొదలు పెట్టిండ్రు. అలా దాదాపు చాలా వరకు దొంగ సర్టిఫికేట్లు ఉన్నాయని చెప్పేసి ఉన్నది. ఆంధ్రాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఏడో ఎవడైనా పుట్టిన పుట్టినప్పటి నుంచి వెళ్ళి ఐదో తరగతి వరకు లోకల్ సర్టిఫికేట్ తీసుకుంటా, లేకుంటే ఏడో తరగతికి వెళ్ళి పదో తరగతి వరకు తీసుకుంటా. లోకల్ సర్టిఫికేట్ అంటే ఏ విధంగా వస్తుందో ఇయాటి వరకు పోయిన ప్రభుత్వంకి వెళ్ళి ఇయాటి వరకు దాని మీద స్పష్టత లేకుండా అయిపోయింది. పుట్టినప్పటికి వెళ్ళి ఏడో తరగతి వరకు ఉన్నోళ్ళు లోకల్ వస్తారు, లేకుంటే పదో తరగతి లేకుంటే ఇంటర్మీడియట్ దాకా పెట్టాలి. కానీ మధ్యలోకి వెళ్ళి మొదలుపెట్టి ఏడో తరగతి మొదలుపెట్టి పదో తరగతి వరకు ఇక్కడ చదివినోడు లోకల్ అంటే అదేమో అర్థమవుతలేదు. కాబట్టి ఈ విధంగా అనేకమైన ఇష్యూస్ ఈ రోజు నిరుద్యోగులు ఉన్నాయి. అంతేకాకుండా టైపిస్ట్ పోస్టులు టైపిస్ట్ పోస్టులు దాదాపు యాభై వేల మంది టైప్ టెక్నికల్ బోర్డు వాళ్ళ సర్టిఫికేట్ ఇస్తే ఈ రోజు అవన్నీ నింపకుండా ఉన్నారు. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా ప్రభుత్వానికి, ఈ రోజు గ్రూప్ టూ గ్రూప్ త్రీలా మీరు అత్తే అందరు రెండు వేలు మూడు వేలు అంటున్నారు, కానీ ఖాళీలు ఎన్ని ఉంటే అన్ని వేలు అన్ని పోస్టులు మీరు ఖచ్చితంగా నింపాల్సిన అవసరం ఉంది. ఈ రోజు గ్రూప్ వన్ షెడ్యూల్ డేట్లు, ఈ రోజు డేట్లు ఇచ్చిన వాళ్ళు మీరు ఒకసారి మీరు ఆలోచించాలి. మీరు మీరు ఏది మన టీజీపీఎస్సీ కమిషన్ దగ్గర పోయి కూర్చొని చైర్మన్ దగ్గర కూర్చొని గ్రూప్ టూ గ్రూప్ త్రీ డేట్లు పరీక్షల డేట్లు ఇచ్చిన వాళ్ళు మీరు ఒకసారి మన డిఎస్సి ఎగ్జామ్ ఎప్పుడున్నది, లేకుంటే కేంద్ర ప్రభుత్వం ఎగ్జామ్ దీంతోనేమో క్లాస్ అవుతున్నాయి కదా, తొమ్మిదో తారీఖు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఉంటే అదే అదే రోజు ఐబీ ఎగ్జామ్ ఉంటుంది, మళ్ళీ రేపు బార్డర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. కాబట్టి డేట్లన్నీ చూసుకోకుండా మీరు కమిషన్కి ఎట్లు ఇచ్చిండ్రు? మీరు మీరు ఏది సర్వీస్ కమిషన్ కు మీరు డేట్లు ఇచ్చేటప్పుడు ఈ పోస్టులు పెంచాలనే ఆలోచన మీరు ఎందుకు ఇవ్వలేదు? కాబట్టి డ్రామాలు బంద్ చేసేయాలి, రాజకీయాలు విద్యార్థుల జీవితాలతో రాజకీయాలు చేస్తున్నారు కొంతమంది, ఆ రాజకీయాలు బంద్ చేయాలని చెప్పి నేను చెప్తున్నా. మాకు మాకు రాజకీయాలు చేయడం కానీ విద్యార్థుల జీవితాలతో ఏ రోజు కూడా రాజకీయం చేయలేదు. ఎందుకంటే విద్యార్థి ఉద్యమాలకు వెళ్ళి మేము వచ్చిన వాళ్ళం కాబట్టి, నిరుద్యోగ ఉద్యమాలకు వెళ్ళి మేము వచ్చినాం కాబట్టి వాళ్ళ కష్టం ఎట్లుంటుందో వాళ్ళ బాధ ఎంతో మాకు తెలుసు కాబట్టి ఈ దుకాణం బంద్ చేయాలి. కాబట్టి డేట్లు ఎవరిచ్చిండు ఈ రోజు స్పష్టంగా చెప్తున్నా నేను, రెండు రోజులల్లా ఎలక్షన్ మన Telangana service commission chairman దగ్గర కూర్చొని ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఎగ్జామ్ ఎవడిచ్చిండు, ఇచ్చినోడు మరి డేట్ పోస్ట్ పెంచమని ఎందుకు చెప్పలేదు, మరి ఆ ఎగ్జామ్స్ అయిన టైంలో డిఎస్సి ఎగ్జామ్ ఉన్నది రెండు క్లాస్ అయితే ఎందుకు చెప్పలేదు, వార్డెన్ ఎగ్జామ్ ఉందని ఎందుకు చెప్పలేదు? కాబట్టి ఇవన్నీ డబల్ గేమ్లు అనేది బంద్ చేసేయాలి. ఈ రోజు ఏదైనా ఉంటే స్పష్టంగా చెప్పాలి. విద్యార్థులు నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఖచ్చితంగా రేపు ప్రభుత్వం ఖచ్చితంగా one is to hundred group one పిలవాల్సిందే. అందులో నువ్వు పిలిచినావంటే నువ్వు నౌకరు ఇవ్వమని రాదు. నువ్వు వన్ is to hundred పిలవగానే అందరికీ నౌకర్లేం రాదు. ఇవాళ మొన్న జీవన్ రెడ్డి అన్న కోర్టుకేం పోరు. కాబట్టి అది కేవలం ఇంకో అర్హత వాళ్ళకి ఇవ్వడానికి. ఎందుకంటే టఫ్ పేపర్ కొంచెం టఫ్ వచ్చింది, కొంచెం అది ఏ విధంగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే గ్రూప్ గ్రూప్ వన్ చైర్మన్ మన ఇప్పుడు టీఎస్పీఎస్సీ టీజీపీఎస్సీ చైర్మన్ తో కూర్చున్న మాట్లాడిన వాళ్ళు, ఈ డేట్లు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ చేతి క్వశ్చన్ పేపర్ వచ్చే అవకాశం కూడా ఉన్నది అన్న అనుమానం మాకు కలుగుతా ఉంది. రేపు రేపు గిన ఈసారి గిన క్వశ్చన్ పేపర్ లీక్ అయింది, పేపర్ బయటకు వచ్చిందంటే నా కొలకల్లారు తోలు తీస్తాం. పేపర్ ఇంకా బయటకు వచ్చింది, అమ్ముడు పోయింది, పేపర్ పలానా దగ్గర బయటకు వచ్చిందంటే తోలు తీస్తాం. చిన్న చూడం పెద్ద చూడం, పైనకెళ్ళి కింద దాకా అంతా చీరి ఆరేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్న ప్రభుత్వం పెద్దలను. కాబట్టి ఇందులో మాకు చాలా విషయాలు ఒక్కొక్కటి బయటకు వస్తుంది, మంచి మంచిగా బయటకు తీస్తే పెద్ద బయటకు తీస్తుంది పెద్ద సమస్య కాదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని టీజీపీఎస్సీకి పనిచేయాలి. పేపర్ లీక్ కానీ చూడొద్దు. వన్ is two hundred ఖచ్చితంగా పిలిచి తీరాలి. అది మీరు ఆర్డర్ కాపీ ఇచ్చినట్టు కాదు, అర్హత ఇచ్చినట్టు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు ఖచ్చితంగా మీరు పెంచాలి. గ్రూప్ ఫోర్ లో ఉన్న నూట పద్దెనిమిది ఖాళీలు అవి కూడా ఇవాళ వరకు మీరు వన్ is to three పిలిచిండ్రు, అందులో నూట పద్దెనిమిది పోస్టులు ఆపిండ్రు, అవి కూడా పిలవాలి. మెగా డిఎస్సి ఈ రోజు మెగా డిఎస్సిలా మీరు ఇరవై ఇరవై వేల పోస్టులు నింపుతామని మీ మేనిఫెస్టోలు పెంచిండ్రు. మీరు దానికంటే అత్యధికంగా మీరు వెంటనే ప్రకటించాలి. ఈ రోజు టెట్ టెట్ రిజల్ట్ విడుదల తలతే తోగలేదు. నార్మలైజేషన్ లేకుండా ఎవరైనా టెట్ రిజల్ట్స్ విడుదల చేస్తారా అండి? అలా ఆంధ్రాలో ఏమో టెట్ టెట్ నార్మలైజేషన్ తర్వాత విడుదల చేసిండ్రు. ఇలా నార్మలైజేషన్ లేకుండా టెట్ ఎట్లా విడుదల చేస్తారండి? అంటే దాంతో డిఎస్సి మెగా దాంట్లో కూడా డేట్ క్లాష్ కాకుండా చూడాలని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా మీరు చదువుతో పాటు ఉద్యమాలు, కృష్ణ ఇందాక చెప్పినట్టుగా చదువుతో పాటు ఉద్యమాలు ఖచ్చితంగా చేయాలి. మీరు ఉద్యమాలు మర్చిపోయారు తెలంగాణ వచ్చిన తర్వాత, మన తెలంగాణ కదా అనుకుంటారు. కానీ ఇంటి దొంగను ఇంటి దొంగనంట ఊరు దాటక ముందే చంపాలంట, ఇంటి దొంగను ఊరు దాటక ముందే చంపాలి. కాబట్టి మనం మన ఇల్లు కాబట్టి ఇంకా జాగ్రత్తగా మనం పనిచేయాలని కోరుకుంటూ ఇది కాళోజీ నారాయణరావు గారు చెప్పిన విషయం. కాబట్టి మరొకసారి మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజెప్పుకుంటా తెలియజేస్తున్నా. వచ్చే రోజులలో కూడా మీకు అంతా ఆళ్ళ చెప్పుకుంటూ సెలవు చేసుకుంటా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.